ముక్కోటి వందనాలు. ఇక్కడ వచ్చినటువంటి నా రక్త బంధువులు, నా అన్నదమ్ములకి, ముష్టివారి మందలో పుట్టి పుట్టబడినటువంటి అందరికీ, అక్కలకి, అన్నలకి, తమ్ముళ్ళకి, చెల్లెళ్ళకి, కొడుకులకి, కోడళ్ళకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ మంద గ్రామవాసులకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అయితే ఇప్పుడు ఈ పండగ రోజు మంచి శుభమైన దినము. ఈరోజు మనము ఈ కార్యక్రమాన్ని చేయడానికి మనమంతా ముష్టివారి మందలో పుట్టబడినట్టు మన తాతగారు పుట్టినా మనము దాన్ని నడుపుకుంటూ ఇక్కడ ఎవరో ఉండబడినటువంటి మంద గ్రామానికి ఉండబడినటువంటి పెద్దలు ఇక్కడ కష్టపడి కసువు నూకి పని చేసినటువంటి వారికి మనం అందరూ పక్క ఊరి నుండి వచ్చిన వాళ్ళంతా వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేయాలి మనము. అయితే వాళ్ళు నూకిన కసువు దావలో మనం వచ్చి కూర్చుంటున్నాం కాబట్టి వాళ్ళదే కష్ట కష్టము, వాళ్ళకు తోడుగా మనం అందరూ పని చేయాలి. అయితే నేను ఒకటే మీకు ముఖ్యమైనది ఒక విన్నపము. ఇన్నేళ్ళ నుంచి మన పెద్దలందరూ కూడా ఈ గుడి కట్టు ఎంతోమంది ఈ గుడి ఈ ఊర్లో ఉండలేక కష్టాలు పడి పెద్దలు మన తాత ముత్తాతలు ముత్తా ముత్తాతలు కూడా ఊర్ల మీద పోయి అక్కడ కూడా వాళ్ళు బాగుపడినారు. ఇక్కడ ఉండే వాళ్ళు చాలా కష్టాలు పడుతూ ఈ లోపలే కొద్దిగా డెవలప్మెంట్ అయినారు. కాబట్టి ఈ దేవుడు అగ్గి దేవుడు కదిరి నరసింహుడు కానీ, పెన్నోల నరసింహుడు కానీ, అవ్వోలంలో కానీ ఈ ప్రపంచాన్నే ఉగ్ర రూపంలో కాపాడిండే మహానుభావుడు, రాక్షసులను చంపి ఈ దే దేశాన్ని ప్రపంచాన్ని కాపాడిండే నరసింహస్వామి భక్తులుగా మనం చాలా సంతోషపడాలి. మనకు ఒక దేవుడును మన పెద్దలు ఇచ్చినందుకు దాన్ని కాపాడుకోవడానికి ఎంతో సంతోషపడాలి. ఈరోజు నేను ఇంతకుముందు మా నాయన మంద నరసింహప్ప, మంద మా పెద్ద మంద మాచర్లపర మన మంద ఊరంటే ఈ ఊ ఈ గుడికి వస్తే సన్న చుట్టు గుడిలో ఊరికే గూడుండే గుడి గూడుండేదే బోటు కూడా పెట్టలేనటువంటి పరిస్థితులు. అప్పుడు పది సేర్లు ఐదు సేర్లు బియ్యం తెచ్చుకొని మనోళ్ళు కానీ పండగ చేసుకున్నారు. లేకపోయినా లేకపోయినా అప్పటికే కష్టాలతో ఉన్నా మనమంటే చాలా హీన హీన స్థితిలో చూసే చూసేటువంటి పరిస్థితి. ఎస్సీలు అంటేను ఈ గ్రామాల్లో కూడా మేమంటే ఎవరు మినిస్టర్లతో కానీ ఎమ్మెల్యేలతో కానీ నక్సలైట్లలో పార్టీ వచ్చినా కానీ మాట్లాడే దొమ్మ ధైర్యాలు ఉన్నాయి మాకి. కానీ ఈ గ్రామంలో ఎంతో మంది ఈ ఏరియాలో కూడా చాలా మంది అనగదొక్కబడి ఉన్నారు. అయితే అయినా కానీ ఆ కష్టానికి ఓర్చుకొని మేము కూడా ఊరిడిచిపెట్టిపోదామనేటువంటి బాధతో ఊరిడాలనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈయన ఎనికట ఈ మన మంద గ్రామస్తులు కూడా జరిగిందని కూడా నేను విన్నాను. కానీ నేను ఒకటే చెప్పేది, ఈ గుమిటి గుడి డెవలప్మెంట్ కావాలంటే మనందరూ సముష్టిగా ఐకమత్యముతో ఈ ముష్టివారి మంద కుటుంబ రక్తమంతా సముష్టిగా అందరూ ఒక ఐకమత్యమై ఒక కమిటీ వేసుకొని ముందు సంవత్సరం కూడా ఇక్కడ కమిటీ వేసినాము, రిజిస్టర్లో రాసినాము. ఆ పద్ధతిలో దాన్ని నేను తిప్పయ్యన్న కూడా రెండు మూడు సార్లు ఆయన జిల్లా మన మన కమిటీకి పెద్ద దిక్కు ఆయన సర్పంచి ఆయన ఆధ్వర్యంలోని గుడి డెవలప్మెంట్ కావాలని ఈ పెద్దలు ఇప్పుడు అన్న ఉన్నాడు పోస్ట్ అన్న కూడా ఆయన ఇంతకు ముందు వాళ్ళ అన్నయ్య ఉండేవాడు. వాడు ఎవరు నరసింహుని వాళ్ళ నాయన, మీ నాయన పేరు ఏం పేరుపా? పెద్దప్పయ్య. మా ఇంటి దగ్గర మూడు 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 దినాలు ఆడే పూజని కూర్చుండేవాడు, నువ్వు రావాల నాయన అని. అంత ఐకమత్యంతో మన అన్నదమ్ములు మన ఇంట్లో మన ఇల్లు ఇది, నీ ఇంటికి నేను రావచ్చు, నా ఇంటికి నేను రావచ్చు, మనకేమది ఇగోలు లేవు, పిస్టేజీలు లేవు. కాబట్టి గుడికి నీ డెవలప్మెంట్ చేసి ఇక్కడ మనము రాత్రి ఆయన పైనింటినాడు నేను చూసిన ఒక ఇది ఇది ఏది ఒత్తి పట్టుకొని నోట్లో కాదు పంజులు పట్టుకొని ఇక్కడ పంజులు సేవ చేయించాలనేది ఆశ ఉంది నాకు. ఈ దేవుడు అగ్గిదేవుడు పంజు సేవ చెన్నో కొత్తపల్లిలో మేము ఇక్కడ మరిచిపోయి చెన్నో కొత్తపల్లిలో భయంకరంగా వేలాది మంది ఊరు ఊరు గ్రామాలు రెండు రాష్ట్రాలు మూడు రాష్ట్రాల నుంచి ఆ గుడికి వస్తారు. చెన్నో కొత్తపల్లి ఎన్ఎస్ గేట్ పక్కలే వేల మంది ఏకాశ పండుగ నావద్దు, వేల మంది బెంగళూరు నుంచి బస్సులు వస్తారు. ఒకసారి మీరు కూడా దయచేసి ఆ దేవుని దర్శించుకోండి. ఆడ కూడా మన ఎస్సీ కాలనీలోనే గుడి పెద్దగా కట్టి చేస్తున్నారు. ఆ పద్ధతిని మనం కూడా ఇక్కడ పాటిస్తాము. ఆటోమేటిక్గా మనకు ఉండబడినటువంటి పూజారులకి కావలసినంత శక్తి దేవుడు ఇస్తాడని కూడా నేను నమ్ముతున్నాను ఈ దేవుడు. కాబట్టి మనమందరూ కమిటీ చేసుకొని ఆ కమిటీ రిజిస్టర్ చేసుకొని ఆ కమిటీ ద్వారాగా మనము యాడికి పోయినా ఒక బుక్కు కొట్టించి దేవుని కదిరి ముష్టివారి మంద నరసింహుల స్వామి పేరు మీద బుక్కు కొట్టించి పలాము ముందుకు దేవుడు మనల్ని నడిపిస్తాడు, వాళ్ళ మెల్ల మీద కూర్చొని మనకు చందా దేవుడే ఇప్పిస్తాడని కూడా ఈ ఈ ఈ సన్నిధిలో ఈ దేవుని సన్నిధిలో నేను మా మాట్లాడుతున్నాను. ఆ దేవుడు ఖచ్చితంగా వింటా అంటాడు. మనం ఏ తప్పు చేసినా దేవుడు అగ్గి దేవుడు. మనం ఏదన్నా మోసం చేసి దేవుని సొమ్ము ఎవరు తిన్నా కానీ అది ఖచ్చితంగా మనకి కాకుండా మన పిల్లలకి దేవుడు అన్యాయం చేస్తాడని గుర్తించుకోండి. మనం తల్లుల పిల్లలు, మనకి ఎవరికి అన్యాయం జరగకూడదు. దేవుడు మనం చల్లగా కాపాడుతాడని చెప్పని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. ఈ కమిటీని మనం రిజిస్టర్ చేసుకునే దానికి మీరందరూ సానుకూలంగా స్పందిస్తారు. ఈ గ్రామస్తులు, పక్కన ఉండబడినటువంటి వచ్చినటువంటి మిత్రులందరూ నా బంధు మిత్రులు, నా రక్త బంధువులు. ఈ ముష్టివారి మంద మన రక్తము, ఈడ కలిసిన వాళ్ళంతా మన రక్తము, మన తాతగారు కానీ ముత్తాతలు కానీ కానీ అట్లే ఆ రక్తమే. కాబట్టి ఈ రక్త బంధువులందరూ నేను చెప్పిన మాటని ఆలకిస్తారని నమ్ముతారని దేవుణ్ణి నమ్ముదాము. ఇట్లా కాదు, పంజులతో ఎలిగిద్దాము ఈ దేవుణ్ణి. పంజులు రెండు చేతుల మీరు ఏదో అన్న ఏదో చెప్పా ఇదో నరసింహులన్న కదిరి దేవరపల్లి ఏమి ముష్టివారి మంది ఏమైంది? కదిరి దేవరపల్లి ఏమీ కాదు, కదిరి నరసింహుడు కాదు, మేడాపురం కావచ్చు, భారీగా సభలు జరుగుతుంటాయి, చెన్నో కొత్తపల్లి కావచ్చు, ముష్టివారి మంద.